ఒక అరగంట పాటు మనం ఉడికించుకుంటే మనకి junnu అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. మనం పాలు యాడ్ చేయలేదుగా, ఓన్లీ junnu పాలే కదా. అంటే వింత విచిత్రమైన ఐడియాలు మాకే వస్తాయా లేదంటే మీకు కూడా వస్తాయో కామెంట్ చేయండి friends. Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా సార్ వాళ్ళది ఆవు అయితే ఈనిందనమాట దూడని. అయితే ఈరోజు junnu palu అయితే ఇచ్చారనమాట సార్ వాళ్ళు మాకు. ఇదిగోండి ఈ ఫ్రెష్ junnu పాలతోటి ఇప్పుడు మనం junnu అయితే ప్రిపేర్ చేస్తున్నాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అలిక్కాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది దంచుకుందాము. ఇది పొడిలా చేసేసుకుందాం. మాకు మిక్సీ లేదు, అందుకే రోట్లో అయితే దంచుతున్నాము. మిక్సీ ఇంటి దగ్గర ఉందన్నమాట. ఇట్లా తొక్కలు తొక్కలు ఉంటేనే నాకు ఇష్టం, అందుకే నేను ఇలా వేసుకుంటున్నాను అనమాట. కొందరేమో పొడిలా చేసేసుకుని వేసుకుంటారు. ఇప్పుడు మిరియాలు కూడా దంచుకున్నాము. మిరియాల ప్యాకెట్లు రెండు తీసుకున్నా. మిరియాలు వేసుకొని వీటిని కూడా బాగా దంచుకున్నాము. ఎగిరిపోతుంది. పిల్లలు ఉన్నారని నేను ఎక్కువ మంట అయితే వేసుకోవట్లేదు, కొంచెం వేసుకుంటున్నాను. స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇట్లా పొడిలా దంచేసుకోవాలి మిరియాలు, మెత్తని పౌడర్ లాగా. ఇప్పుడు ఇది తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ బెల్లం కుందని ఇప్పుడు మొత్తం ఇట్లా పగలగొట్టేద్దాం.
బెల్లం తీపి.
అందరూ సంక్రాంతి పండుగకి అరిసెలు చేసుకుంటారు, మేము మంచిగా అయితే junnu చేసుకుంటున్నాం. ఇప్పుడు పాలు అయితే ఇందులో పోసుకుందాము. ఇంకా డబ్బాలో కూడా ఉన్నాయి, ఇవి కూడా పోస్తాను. ఇదిగోండి, బెల్లం మనం ఇదిగోండి దంచుకున్న బెల్లం ఇందులో వేసేసుకోవాలి. మనకి టీ తీపిగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మనకు లేదు మీడియం సైజులో కావాలనుకుంటే చూసుకొని మనకు తగినంత బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా ఇట్లా కరిగేలాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలన్నమాట, గడ్డలు లేకుండా బెల్లం అనేది. మనం ఎగ్స్తో చేసుకునే జున్ను కన్నా కూడా ఇట్లా స్వచ్ఛమైన జున్ను పాలతో చేసుకునే జున్ను చాలా బాగుంటుంది. అసలు ఈ జున్ను పాలు అసలు తొందరగా దొరకవు. ఇదిగోండి ఇప్పుడైతే కలిపేసుకున్నాం కదా, బెల్లం కలుపుకున్నాక ఏమైనా ఉంటాయి కదా మనకి చెత్త అలాంటివి, మనం వడకట్టేసుకుందాం ఇప్పుడు పాలని. అట్లా దీంట్లో లైట్గా దిగుతుంది. ఇప్పుడు యాలకుల పొడి మిరియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే జల్లెడ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా తిప్పుకోవాలి. చాలా రోజులు అయింది జున్ను తిని, మళ్ళీ చాలా రోజుల తర్వాత తింటున్నాను. స్వచ్ఛమైన పాలతో అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు తిన్నా జున్నుని. ఈ మధ్యన అయితే కామధేను జున్ను ప్యాకెట్లు ఉంటున్నాయి కదా, ఆ ప్యాకెట్లలో అయితే చేసుకోవడం తినడం అలవాటు అయిపోయింది. లేదంటే ఎగ్స్తో చేసుకుంటాం కదా, ఆ జున్ను తినడం కూడా అలవాటైంది. ఎక్కువగా అవే తింటున్నా. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఇలా ఫ్రెష్గా అయితే జున్ను పాలతోటి జున్నునైతే తినబోతున్నాను. ఇప్పుడు ప్లేట్ అయితే దీని మీద పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు ఇందులో పోసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ముందు దీన్ని ఆగండి, ఇట్లా పెట్టుకుందాం. ప్లేట్ని ఇలా పెట్టుకొని ప్లేట్ని ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా పొయ్యి మీద పెట్టుకోవాలి.
ఒక అరగంట పాటు మనం ఉడికించుకుంటే మనకి జున్ను అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. చూసారు కదా, మంట అయితే నాలుగు పక్కలు తగిలేలాగా పెట్టుకోవాలన్నమాట. పక్కన జున్ను అయితే ప్రిపేర్ అవుతుంది. ఇగోండి మా పా చూసారు కదా, మా పిల్లలు అయితే జున్ను కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట కూర్చొని. ఇప్పుడైతే మనకి అరగంట అయితే అయిపోయింది. ఇప్పుడు చూద్దాము జున్ను అయితే ఉడికిందో లేదో. కాలుతుంది జున్ను అయితే ఇట్లా ఉందన్నమాట. మనం చాకుతో చూద్దాం. ఇంకా కొంచెం రెడీ అవ్వాలనుకుంటా. నాకు జున్ను అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దింపుకోవడం అనమాట. ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్, మాకైతే ఫ్రిడ్జ్ లేదు, ఇదే ఫ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు ఈ జున్నును అయితే వేడిగా ఉంది కాబట్టి ఇలా నీళ్ళలో పెట్టి అయితే చల్లారుస్తున్నాం అనమాట. చాలా వేడిగా ఉంది. దీని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు ఒక one hour half an hour. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మేము ఇలా వాటర్లో పెట్టి చల్లారి పెట్టుకుంటున్నాము. చూడండి, చూసారు ఎట్లా తేలుతుంది నీళ్ళల్లో, వదిలేసినా కానీ మునిగిపోవట్లేదు. వింత విచిత్రమైన ఐడియాలు మాకే వస్తాయా లేదంటే మీకు కూడా వస్తాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయిపోయింది.
మనం పాలు యాడ్ చేయలేదుగా, ఓన్లీ జున్ను పాలే కదా. దాని మీద తట్టు ఎలా వస్తుందో ఫ్రెండ్స్. ఇక్కడ మాకు తిప్పు ఏంటి రావట్లేదా?
ఆపు. రావట్లా.
అయ్యో జున్ను చూసారు ఫ్రెండ్స్, రావట్లేదు, ఏమైందో కానీ. తీసే ఇంకా రైస్ కుక్కర్లో వేయడం వల్ల అనుకుంటా ఫ్రెండ్స్, ఇదైతే అంటే జున్ను గడ్డలాగా అయితే రాలేదు, ఇట్లా గట్టిగా అయిపోయింది. ఇలా పీసులు పీసులుగా అయితే తీయాల్సి వస్తుంది. కానీ జున్ను అయితే బాగానే వచ్చింది. ఇలా మనకి కేక్ షేప్లో ఎందుకు రాలేదు నాకు అర్థం కాలేదు. ఇదిగోండి ఇలా పీసు పీసులుగా అయితే తీయాల్సి వస్తుంది. చూసారా, ఈ షేప్లో అయితే మనకి జున్ను అయితే బాగుందన్నమాట. కానీ ఇలా ఎందుకు రాలేదు నాకు అర్థం కాలేదు. జున్ను అయితేనేమో చాలా బాగా వచ్చింది, కానీ అది మామూలుగా అది జున్నుని స్టీల్ గిన్నెలు వేస్తుంటే ఒకవేళ వచ్చేదేమో. మేము ఇప్పుడు రైస్ కుక్కర్ గిన్నెలో వేయడం వల్ల రాలేదనుకుంటా, ఎందుకో మాకు కరెక్ట్గా తెలీదు. మేము చాలా ఆశగా ఎదురు చూసాము కేక్ లాగా అయితే వస్తుంది అని, లాస్ట్కి అయితే ఇలా అయిపోయింది. చాలా బాధాకరంగా ఉందన్నమాట.
చూసారా, మేమైతే దీన్ని చాక్తో కట్ చేసి అయితే తీస్తున్నాము. కేక్ అయితే ఇగోండి, junnu అయితే ఇలా వచ్చిందనమాట. చాలా కష్టపడి అయితే చేసాము, మరి ఎందువల్ల ఫెయిల్ అయిందో తెలీదు. ఫెయిల్ అవ్వడం అంటే కేక్ టైప్లో రాలేదు, కానీ junnu అయితే పర్ఫెక్ట్గానే ఉడికింది. చాలా టేస్ట్గా కూడా ఉంది, టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే ఇది మామూలుగా రౌండ్ షేప్లో కేక్ టైప్లో రాలేదు అంతే. అది రైస్ కుక్కర్ గిన్నెలో మేము చేయడం వల్ల అనుకుంటా, స్టీల్ గిన్నెలో చేస్తుంటే వచ్చేది అనుకుంటా. కానీ ఇక్కడ మాకు స్టీల్ గిన్నె లేదు అంత పెద్దది, అందుకని మేము రైస్ కుక్కర్ గిన్నెలో అయితే చేసాము. వీడియో అయితే నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.